నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది భాద్రపద మాసం. భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చే తదియ తిథిని ఉండ్రాళ్ళ తద్దె అని పిలుస్తారు. ముఖ్యంగా గౌరీమాత అనుగ్రహం కోసం స్త్రీలు చేసుకునేటటువంటి ఒక నోము ఇది. అంటే ఆ మామూలుగా భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి తదియ రోజు ఈ పండుగని జరుపుకుంటారు. ఇది మనకి ఈ పండుగ రేపు పదవ తేదీ బుధవారం రోజు తదియ తిథి వచ్చింది. అంటే ఈ పండుగని ఏ విధంగా జరుపుకోవాలి, ఇది జరుపుకోవడం వలన మనకు ఏంటి అనే దాని గురించి, ఈ పండుగని ఏ విధంగా జరుపుకోవాలి అనే దాని గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పూర్వకాలంలో పెళ్లి కాకముందే ఆడపిల్లల చేత కొన్ని వ్రతాలు నోములు చేయించేవారు. అంటే మంచి భర్త లభిస్తాడని ఈ వ్రతాలు పూజలు చేయించేవారు. ఆ ఇప్పుడు ఏంటంటే కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్లల చేత కూడా ఈ నోము నోయిస్తారు. అంటే చాలా మందికి ఏదో కొంతమందికి ఆచారం లేదు అని అంటారు, కానీ ఎక్కువగా ప్రతి కులంలోనూ కూడా స్త్రీలందరూ చేసుకునేటటువంటి పండుగ ఉండ్రాళ్ళ తద్ది, అట్ల తద్ది. ముఖ్యంగా గౌరీ దేవ దేవి యొక్క అనుగ్రహంతో భార్యాభర్తలు కలకాలం సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని, అనుబంధం బాగుండాలని ఆడవాళ్ళు చేసేటటువంటి పండుగ. ఈ పండుగని ఏ విధంగా జరుపుకుంటారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే కొంతమంది ఈ పండుగని వరుసగా ఐదు సంవత్సరాలు జరుపుకుంటారు, కొంతమంది ఒక సంవత్సరమే జరుపుకుంటారు. అది ఎవరి ఆచారాలను బట్టి వారు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే పూజల్లో ముఖ్యంగా మనకి ఏ దేవి దేవత ఆరాధన చేసినా శ్రద్ధతో చేసుకోవాలి. ఈ పండుగని ముందు రోజు అంటే విధియ రోజు ఒక ఐదుగురు ముత్తైదువులకు మనం వారి ఇంటికి వెళ్ళి వారికి పసుపు, కుంకుమ, నువ్వుల నూనె, కుంకుడుకాయలు, గోరింటాకు ఇలా ఈ ద్రవ్యాలను ఇచ్చి మా ఇంటికి రేపు వచ్చి తాంబూలం తీసుకోండి అని పిలిచి రావాలి. ఎవరైతే పూజ చేసుకుంటారో వారు కూడా ముందు రోజే గోరింటాకు పెట్టుకుని ఉదయాన్నే అంటే తెల్లవారుజామున లేచి, అంటే ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది. కొంతమంది పూర్తిగా సాయంత్రం వరకు ఉపవాసం ఉంటారు, కొంతమంది అంటే కొన్ని ఆచారాలలో ఉదయాన్నే లేచి స్నా తలస్నానం చేసి గౌరీ పూజ చేసుకుని, అంటే అన్నము, పప్పు, ముద్దపప్పు అంటాం కదా, ముద్దపప్పు, పొట్లకాయ కూర, గోంగూర పచ్చడి వేసుకుని భోజనం చేసి తర్వాత ముత్తైదువులకు కూడా తెల్లవారుజామునే భోజనం పెట్టి తర్వాత రోజంతా ఉపవసించి ఏం తినకుండా ఉండి సాయంత్రం వేళలో గౌరీ పూజ చేసుకుని, అంటే యథావిధిగా కలసం పెట్టుకుని గౌరీమాతని ఆవాహన చేసుకుని పూజ చేసుకొని అన్ని రకాలైనటువంటి పిండి వంటలు, వడపప్పు, చలిమిడి, పానకం, ముఖ్యంగా ఉండ్రాళ్ళు, ఐదు ఉండ్రాళ్లను అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఒక్కొక్కళ్ళకి కూడా ఐదు ఉండ్రాళ్లను ముత్తైదువులకు వాయనంగా ఇస్తారు. ఇలా సాయంత్రం వరకు, సాయంత్రం వేళలో గౌరీ పూజ చేసుకొని ఉండ్రాళ్లకు వాయనం, ఉండ్రాళ్లతో వాయనం ముత్తైదువులకు ఇచ్చి తర్వాత వారు చుక్కలను చూసి అంటే నక్షత్ర దర్శనం చేసుకొని భోజనం చేస్తారు. ఇది ఒక పద్ధతి. కొంతమంది అంటే ఆ ఒక ముత్తైదువుకి ముందు నోము పట్టినట్లుగా, అంటే కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీల చేత ఈ నోము పట్టిస్తారు. అంటే ఉదయాన్నే వారు గౌరీ పూజ చేసుకొని ఒక ముత్తైదువుకు భోజనం పెట్టి వారు కూడా భోజనం చేసి రోజంతా ఉపవసించి సాయంత్రం నక్షత్రాలను చూసి భోజనం చేస్తారు. చేసి ఇంకా అట్ల తద్ది పండుగ వచ్చినప్పుడు కలిపి చేసుకుంటూ ఉంటారు. ఈ వాయనం ఇచ్చేటటువంటి విధానంలో రెండు రకాలుగా ఉంటుంది. కొంతమంది ఐదు ఐదు పోగుల దారం పోసి ఐదుగురు ముత్తైదులకు ఐదు తోరాలు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క తోరము, ఐదు ఉండ్రాళ్ళు ఆ వాయనం ఇస్తారు. అంటే వాయనం ఇవ్వడం అంటే ఉత్తగా ఇవ్వడం కాదు, ఏ పూజలో వాయనం ఇవ్వడం అయినా వారికి వారిని పిలిచి వారికి పసుపు రాసి, కాళ్లకు పసుపు రాసి, గంధం పెట్టి, బొట్టు పెట్టి, గంధం రాసి బొట్టు పెట్టి, పువ్వులు అంటే పసుపు కుంకుమ పువ్వులు ఆ తాంబూలం పెట్టి, జాకెట్ ముక్క అంటే ఇంకా మన శక్తి ఇంతవరకు మాత్రం తప్పకుండా ఇస్తారు. జాకెట్ ముక్క, గాజులు, పసుపు కుంకుమ, తాంబూలం, పూలు, ఈ ఉండ్రాళ్ళు పెట్టి వాయనం ఇస్తారు. ఇలా ఇచ్చి పూజ చేసుకుంటారు. ఇది చేసుకొని దానికి ఒక కథ ఉంటుంది, కథ చెప్పుకొని అక్షంతలు వేసుకుంటారు. ఈ విధంగా చేసుకుంటారు. ఒకవేళ అంటే మనం ఎవరమైనా సరే, స్త్రీలు ఎవరైనా ఈ గౌరీ పూజన అంటే సువాసినులు ఈ సుమంగళిత్వం స్థిరంగా ఉండడం కోసం కొంతమందికి భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారు భార్యాభర్తలు ఇద్దరి మధ్య చక్కగా ఉండడం కోసం కూడా ఈ పూజను మనం ఎవరమైనా చేసుకోవచ్చు. అంటే తెల్లవారుజామునే మనం గౌరీదేవికి పూజ చేసుకుని చక్కగా పసుపుతో గౌరమ్మను చేసుకుని ముందుగా దీపం పెట్టి లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత గౌరీ పూజ చేసుకుని కొంచెం పొంగలి చేసి నైవేద్యం పెట్టి మనం అంటే దగ్గర ఉంటే దేవాలయంకి వెళ్ళి అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకోవడం, లేకపోతే అమ్మవారికి తాంబూలం ఇవ్వడం, లేకపోతే ఎవరినైనా ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టి ఆ తాంబూలాన్ని వారికి ఇవ్వడం చేసుకోవచ్చు. ముఖ్యంగా అంటే పెళ్లి కాక ఇబ్బంది పడేటటువంటి పిల్లలు అంటే ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు. ఆడపిల్లలు అయితే వారి చేత గౌరీ పూజ చేయించి ఎవరైనా ఒక ముత్తైదువు కానీ లేదంటే దేవాలయంలో అమ్మవారికి కానీ వారి చేత తాంబూలం ఇప్పించినట్లయితే తప్పకుండా వారికి త్వరగా వివాహం కుదురుతుంది. మగపిల్లల చేత అయితే వారిని ఆ రోజంతా ఉపవసి ఉపవాసం ఉండమని చెప్పి తల్లి కానీ వారి సంబంధీకులు కానీ ఇలా తెల్లవారుజామున గౌరీ పూజ చేసి ఒక అమ్మవారికి తాంబూలం ఇవ్వడం, లేదంటే గుడికి వెళ్ళి వారి పేరు మీద కుంకుమార్చన చేయించి తాంబూలం ఇవ్వడం, ఇలా చేసినట్లయితే కూడా వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అంటే మన పూర్వీకులు చెప్పేటటువంటి ప్రతి దానికి కూడా ఒక రహస్యం దాగి ఉంటుంది. తప్పకుండా ఈ పండుగకి గోరింటాకు ముత్తైదువులకు ఇవ్వడం, మనం ఆడవాళ్ళందరూ కూడా గోరింటాకు పెట్టుకోమని చెప్తారు. ఎందుకంటే ఇది శ్రావణ భాద్రపద మాసాలలో సహజంగా వర్షాలు ఎక్కువగా పడడం, అనారోగ్యాలు కలగడం ఉంటూ ఉంటుంది. అంతేకాకుండా గోళ్ళకి ఎక్కువ మంది, కొంతమందికి పిప్పి గోళ్ళు రావడం అలా ఉంటాయి. అంటే ఆ వచ్చినా రాకపోయినా కూడా రక్త ప్రసరణ, రక్తం శుద్ధి అవుతుందని చక్కగా కాళ్లకు చేతులకు గోరింటాకు పెట్టుకోవడం వలన వారు సంపూర్ణ, ఆడవాళ్ళు ఎక్కువ పనులు చేయడం అలా చేస్తారు కనుక సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉంటారని. అంతేకాకుండా ఎంత బాగా గోరింటాకు పండితే అంత భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటుందని కూడా చెప్తారు. అంతేకాకుండా గౌరీ పూజలో దాగి ఉన్న రహస్యం ఏంటంటే, ఈశ్వరుడు గౌరీదేవి ఈశ్వరుని కోసం తపస్సు చేసి అర్ధ శరీరాన్ని సంపాదించింది. అంటే ఆ శరీరం ఆత్మలు వేరే, శరీరాలు వేరైనప్పటికీ ఆత్మ ఒకటే, అంటే ఇద్దరి మాట ఒకటే విధంగా ఉండాలి అని మనకు అర్ధనారీశ్వర తత్వం తెలియజేస్తుంది. ఈ ఈ విధంగా గౌరీ పూజ చేసుకోవడం వలన కుటుంబం బాగుంటుంది. అంతేకాకుండా పెళ్లి కానటువంటి పిల్లలకి, అంటే మగపిల్లలు కావచ్చు ఆడపిల్లలు కావచ్చు, వారికి తప్పకుండా ముందు రోజు గోరింటాకు పెట్టడం, తర్వాత పొద్దున్నే తెల్లవారుజామునే వారికి అన్నం తినిపించడం, అలా చేసినట్లయితే కూడా త్వరగా వివాహం కుదురుతుంది. అంతేకాకుండా పున్నమి చంద్రుడు, ఆడపిల్లలకి పున్నమి చంద్రుడు లాంటి భర్త వస్తాడు, మంచి భర్త లభిస్తాడని, మగపిల్లలకి మంచి అమ్మాయి వస్తుందని కూడా మనకి మన ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఉండ్రాళ్ళ తద్దిని జరుపుకోవాలి. అంటే వచ్చిన వారు అష్టోత్తర నామాలతో అమ్మవారిని పూజించుకోవచ్చు. ఒకవేళ రాకపోతే ఓం ఐం శ్రీ గౌరీ అయి నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకొని పూజించుకోవచ్చు. ఒకవేళ అంటే ఆ పూజలు చేయడానికి మాకు కుదరదండి అంటే ఏ రకంగా అయినా సరే కుదరకపోతే ఆ రోజున బుధవారం రోజున ఉండ్రాళ్ళ తద్దె రోజు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే ఈ మంత్రాన్ని ఒక ఇరవై ఏడు సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ అమ్మను తలుచుకొని మనం చదువుకున్నా కూడా అమ్మ యొక్క కరుణా కటాక్షం మనకు కలుగుతుంది. ఉండ్రాళ్ళ తద్ది పండుగను ఈ విధంగా జరుపుకోవాలి. సర్వేజన సుఖినో భవంతు.